అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం ప్రకారం నియమాలను అనుసరించి ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పటికీ ఇంట్లో కూడా వాస్తు నియమాలను పాటించాల్సిన ఇంట్లో వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులు వస్తాయని, తీవ్ర ఆర్థిక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఫలితంగా బతుకు కష్టతరం అవుతుందని చెబుతున్నారు. అందుకే మనకు తెలిసి తెలియకుండా చేసే దోషాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫలితంగా బతుకు కష్టతరం అవుతుందని చెబుతున్నారు. అందుకే మనకు తెలిసి తెలియకుండా చేసే దోషాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది తెలిసి తెలియక చేసే పొరపాట్ల వల్ల భారీ నష్టాన్ని చూస్తూ ఉంటారు. అయితే అటువంటి పొరపాట్లకు కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురావడమే కారణంగా మారుతుంది. వాస్తు ప్రకారం మన ఇంట్లో పెట్టుకోకూడని కొన్ని వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇల్లు వినాశనాన్ని చూస్తుంది. ఇక ఎటువంటి వస్తువులను ఇంట్లోకి తీసుకురాకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాలిగ్రామం. శాలిగ్రామాలను పొరపాటున కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. శాలిగ్రామం నేపాల్లోని గండకీ నది నుండి ఉద్భవించేటటువంటి రాయి. ఈ రాయి చాలా శక్తివంతమైనది. ఆకర్షణీయంగా, అందంగా, నునుపుగా మెరుస్తూ తాబేలు నోరు తెరుచుకున్నట్టు ఉండి శ్రీ మహావిష్ణువు శేషసాయిగా ఉండి దర్శనం ఇచ్చేటటువంటి రాళ్ళు శాలిగ్రామాలు. పొరపాటున కూడా విష్ణు యొక్క ప్రతిరూపంగా పరిగణించబడే శాలిగ్రామాలను ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఇంటికి తెచ్చుకుంటే కఠినమైన నియమ నిష్టలను పాటించాలి. ఈ నియమాలను పాటించకపోతే ఆ వ్యక్తి యొక్క అదృష్టం నశించిపోతుంది. తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవతా విగ్రహాలు. ఆరు అంగుళాల కంటే ఎత్తైన దేవుడి విగ్రహాలను ఇంట్లోకి తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం ఆరు అంగుళాల కంటే ఎక్కువ ఎత్తున విగ్రహాలను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏ చిన్న తప్పు జరిగినా ఆ కుటుంబమే నాశనమయ్యే ప్రమాదం ఉంటుంది. ఏకంగా రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఆరు అంగుళాల కంటే ఎక్కువ ఎత్తు ఉన్న విగ్రహాలను ప్రతిరోజు నియమనిష్టలతోటి పూజలు చేయాలి, నైవేద్యం పెట్టాలి. పొరపాటున కూడా లోపభూయిష్టమైన పూజలు చేయకూడదు. అలా పొరపాటున లోపభూయిష్టమైన పూజలు చేస్తే ఆ కుటుంబం ఎప్పటికీ ఆర్థికంగా ఎదగదు. ముళ్ళ చెట్లు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్ళ చెట్లను ఇంట్లో పెట్టుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అడుగడుగున ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటారు. వారి జీవితంలో అడుగడుగున ముళ్ళే ఎదురవుతాయి. సంతోషాన్ని ఇంట్లోకి రానియకుండా ముళ్ళ చెట్లు అడ్డుకుంటాయి. అందుకే ముళ్ళ చెట్లను ఇంట్లో పెట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అయితే వీటి నుంచి గులాబీ మొక్కకు మినహాయింపు ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.